Hi అండి, welcome back to my channel. Welcome back to one more daily vlog. So ఈరోజు అయితే పూలు కుడుతున్నా. యాక్చువల్లీ ఈరోజు వెనస్డే ఈవినింగ్ నుంచి వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. సో నెక్స్ట్ డే ఏకాదశి ఉంది కదా, ఏకాదశి కాబట్టి కాస్ట్ ఎక్కువ ఉన్నాయి పువ్వులు అయితే. ఇంకా కట్టిన పువ్వులు అంటే అప్పటికి నేను కొంచెం ఎర్లీగా వచ్చేసాను అనమాట ఈవినింగ్. సో కట్టిన పూలు లేవు, అందుకే ఇంకా ఈవినింగ్ వచ్చిన తర్వాత పూలు అవన్నీ కట్టేసి ఇంకా ముందు రోజు ఈవినింగే క్లీనింగ్ అవన్నీ పెట్టేసుకుంటాం. సో యాజ్ యూజువల్ ఇంకా త్వరగా పని అయిపోతే నాకు కూడా కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. లేదంటే మైండ్లో ఆ పని పెండింగ్ ఉంది కదా అది చేసేయాలి అనేది ఒకటి ఉంటుంది అనమాట. సో ఈ పూలు ఏదైనా పని ఎక్కువ ఉన్నప్పుడు పూలు కట్టినవి తెచ్చుకుంటేనే బెస్ట్ అండి. లేదంటే నేను ఒక సైడు పూలు కడుతూ ఉన్నాను, పిల్లలు ఒక సైడు మొత్తం ఇవి గాలి పారితే ఇంకా త్వరగా ఇచ్చుకుపోతాయి అన్నమాట. సో పూలు అవి కట్టేసి ఇంకా ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా కసు అవన్నీ చిమ్మేసి అల్లిగా లేస్తా అనమాట. అంటే ఇట్లా పూజ అవన్నప్పుడు మటుకు అర్లీగా లేస్తాను. ఇంటి ముందు ఇప్పుడు గాలికాలం కదా, నైట్ ఎంత క్లీన్ చేసి వాటర్ పోసి కడిగి పెట్టినా కూడా మార్నింగ్కి ఇంత దుమ్ముకి మొత్తం చెత్త అంతా ఇంటి ముందుకు వచ్చేస్తుంది. అది ఒకటి మళ్ళీ నెక్స్ట్ డే ఒక హాఫ్ అన్ అవర్ టైం దీనికే స్పెండ్ చేయాలి. సో ఇంకా బయట క్లీనింగ్ అవన్నీ మాప్ పెట్టేసి గడపకి పసుపు అన్నీ పెట్టేసిన తర్వాత ఇంక ఇక్కడ ఫ్రేమ్స్ అవన్నీ తీసి మొత్తం క్లీన్ చేసి పెట్టేసాను అనమాట. సో that నాకు కొంచెం త్వరగా పని అయిపోవాలి కదా, అందుకోసం. సో థర్స్డే ఏకాదశి కాబట్టి ఇంకా ఫ్రైడే క్లీనింగ్ అవన్నీ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. యాక్చువల్లీ నేను ఫ్రైడేనే క్లీన్ అవన్నీ చేసుకునేదాన్ని, బట్ నేనైతే ఇప్పుడు థర్స్డే రోజే మొత్తం ఫ్రేమ్స్ అవన్నీ క్లీన్ చేసుకున్నా. ఏకాదశి దట్టు కొంతమంది ఫాస్టింగ్ అవన్నీ ఉంటారు, నేనైతే అస్సలు ఫాస్టింగ్ ఉండలేను. సో తినకుంటే కొంచెం షివరింగ్ లైక్ అట్లా అనిపిస్తుంది నాకే. సో తింటాను నేను, తినేసి ప్రశాంతంగా పూజ అవన్నీ చేసేసుకుంటాను అనమాట. సో ఇక్కడైతే ఇంకా పూజ అన్నీ కంప్లీట్ అయిపోయింది. నేను ఇంతకుముందు మామిడాకైతే చాలా ఎక్కువ పీక్కొచ్చేదాన్ని. సో ఈ మధ్య కొంచెం తక్కువగా తీసుకొస్తున్నా, ఎందుకంటే గుమ్మాలకి మెయిన్ డోర్ కోటి పెట్టేస్తున్నా అంతే. అండ్ బ్రేక్ఫాస్ట్లోకి లైట్గా ఉప్మా అయితే చేస్తున్నా, ఎందుకంటే ఒక మ్యారేజ్ ఫంక్షన్స్కి అయితే వెళ్ళి ఫంక్షన్స్ అని ఎందుకన్నానంటే రెండు అయితే అటెండ్ అవ్వి రావాలన్నమాట. సో అందుకోసం. అండ్ ఇక్కడ పిల్లలు స్నానం చేసి వచ్చి వాళ్ళకు కూడా దేవుడికి నమస్కారం చేసుకోమని చెప్తున్నా. వాళ్ళకి చెప్పడం ఆలస్యం, అక్కడ ఏదో ఒకటి డిస్టర్బ్ చేస్తూనే ఉంటారు. సో ఇక్కడైతే ఇంకా అత్తయ్యకి బ్రేక్ఫాస్ట్ నైన్కి అంతా అయిపోయింది, నైన్కి అంతా కంప్లీట్ అయిపోయింది. సో బత్తీలు వెలిగించేటప్పుడు కొబ్బరికాయని కానీ దీపాలని కానీ కదిలిస్తారేమో అని చెప్పేసి వాళ్ళకి వెళ్ళే చూపు ఉంటుంది. కాకపోతే నాకు కొంచెం టెన్షన్, ఏదన్నా కొంచెం అట్లా కదిలినా కూడా అదొక ఏమంటారు కొంచెం బాధగా ఏదో ఏదో అయిపోతుంది అన్నంత ఫీలింగ్ అనిపిస్తుంది అనమాట. అందుకే అక్కడ చూసుకుంటూ వాళ్ళ వాళ్ళు హారతి ఇచ్చి బత్తీలు వెలిగిస్తే అక్కడ పెట్టేసి మళ్ళీ హారతి నాకు కూడా ఇస్తారు మళ్ళా. సో అవి కూడా తీసుకొని ఇంకా అంటే నేను కొంచెం దేవు చెప్పాను కదా అత్తయ్యకి బ్రేక్ఫాస్ట్ ఇచ్చేసి ఫంక్షన్కి అయితే వెళ్ళాలి, రెడీ అవ్వాలి అని చెప్పేసి. టెన్ ఓ క్లాక్కి ముహూర్తం అనమాట. సో నైన్ నైన్ థర్టీకి అంతా అయిపోయింది నా పూజ. సో ఇంకా శారీ కట్టుకొని వెళ్ళాలి. యాక్చువల్లీ నేను అన్నీ రెడీ చేస్తాను, నేనైతే నైట్ అయితే ఏమి పూజ అవన్నీ చేయనండి. క్లీన్ చేసేటప్పుడు మటుకు అన్నీ పడుతూ ఉంటాయి కాబట్టి మీద ఇంకా నేను క్లీనింగ్ అవన్నీ చేసేసి మా వారికి అప్పచెప్పేస్తాను. ఆయన పూజ అంతా కంప్లీట్ చేసేసి హారతి మటుకు ఇస్తుంటారు. పిల్లలు చేస్తే పిల్లలు, మా వారు చేస్తే మా వారు. ఈ పిల్లలకి హాలిడేస్ అట్లా ఉన్నాయి కాబట్టి నాకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. పని కొంచెం త్వరగా అయిపోతుంది. అండ్ నేను బ్రేక్ఫాస్ట్ కూడా ఎక్కువ ఏం చేయట్లేదు, మరీ కళ్ళు తిరగకుండా కొంచెం ఒక రెండు స్పూన్లు ఉప్మా అయితే తినేస్తున్నా. అదైతే కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది, ఈజీ బ్రేక్ఫాస్ట్ అనుకోండి. సో నాకు ఇట్లా పని ఉన్నప్పుడు మటుకు ఈజీ బ్రేక్ఫాస్ట్. కాకపోతే వాళ్ళు ఇష్టంగా తినరు, తిననప్పుడు ఏం చేయలేం మనం. సో పిల్లలైతే దోశ తినేశారు, నేనైతే ఇక్కడ ఉప్మా తినేస్తున్నాను అనమాట. ఆఫ్టర్నూన్ లంచ్కి యాజ్ యూజువల్ మేమైతే ఫంక్షన్కి వెళ్తున్నాం కాబట్టి ఇంకా అత్తయ్య మా పాప ఉన్నారు కాబట్టి వాళ్ళిద్దరూ ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటాంలే, మీరు వెళ్ళి రండి అని చెప్పారు. ఆ మాత్రం చనువిస్తే చాలు మేము కిలోమీటర్ దూసుకుపోతాం అనమాట. ఎందుకంటే పని తప్పించుకుంటాం కదా, అయినా వాళ్ళ పైన ఏమి వేయంలేండి. సో పన్నీర్ అయితే చాలా రోజులైంది ఇంట్లో పెట్టేసి. సో అది పన్నీర్ కర్రీ ఈవినింగ్ అట్లా మనం చపాతీలోకి అట్లా బాగుంటుందని చెప్పేసి పన్నీర్ ఒకటి చేసి పెట్టేసా. చాలా బాగుంటుంది, ఈజీగా టేస్టీగా. ఆల్రెడీ నేను ఇవి ఆకుకూరలన్నీ నీట్గా వాష్ చేసేసి, అంటే పాపకు చెప్తూ ఉంటే నేను పూజ చేసుకుంటున్నా, తను ఒక సైడ్ అన్నీ మగ్గిచ్చేస్తుంది అనమాట. దీంట్లో అల్లం వెల్లుల్లి, పాలకూర, పచ్చిమిరపకాయలు, జీడిపప్పు పలుకులు, ఇంకా కొన్ని ధనియాలు అయితే వేసున్నాను. మగ్గిచ్చేసా ఆల్రెడీ. ఆయిల్లో మగ్గిచ్చేసిన తర్వాత ఇట్లా పేస్ట్ పట్టేస్తే దీన్ని కొంచెం, దీనికైతే పన్నీర్ పాలక్ పన్నీర్కి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది, లేదంటే టేస్ట్ బాగుండదండి. కొంచెం ఆయిల్ ఎక్కువగా పడుతుంటే కొంచెం, అంటే కొంతమంది బటర్ కూడా యాడ్ చేస్తారు. నేనైతే బటర్ యాడ్ చేయను, ఎందుకంటే ఇష్టం లేదు, నాకు ఇష్టం లేదు అండ్ ఇంట్లో వాళ్ళు కూడా తినరు అనమాట. యాక్చువల్లీ ఇది గ్రీన్ కలర్లో ఉంటుంది కదా పన్ పాలక్ పన్నీరు, అది నాకు పెద్దగా ఇష్టం లేదు. ఓన్లీ పన్నీర్ కర్రీ మామూలుగా చేస్తాం కదా అది మటుకే ఇష్టము. కాకపోతే ఏంటంటే ఇంట్లో మెజారిటీ ఎక్కువ ఉంది పాలక్ పన్నీర్ది కాబట్టి ఇంకా వాళ్ళ కోసం ప్రిపేర్ చేయాల్సి వస్తుంది. ఫైనల్లీ కొంచెం మనకి క్రీమ్ ఉంటుంది కదా, పాల మీద మీగడ తీస్తుంటాను కాబట్టి ఆ క్రీమ్ వేసేసా. నెక్స్ట్ ఈ పౌడర్ వేసేసా, కస్తూరి మెంతి, అంతేనండి. ఫైనల్గా వేయాలి కొత్తిమీర, సారీ కస్తూరి మెంతి బాగుంటుంది. సో కస్తూరి మెంతి వేస్తేనే ఆ ఫ్లేవర్ అనేది వేరేగా ఉంటుంది, బాగా టేస్ట్ వస్తుంది. సో పన్నీర్ ఇంకా వన్ వీక్ అయిపోయింది, ఎక్కువ రోజులు స్టోరేజ్ పెట్టినా కూడా బాగుండదు. ఇంకా ఇది వెల్లుల్లి వేస్తున్నాం కాబట్టి నేనైతే టేస్ట్ చేయకుండా మా అత్తయ్యకి ఇస్తున్నాను అనమాట, టేస్ట్ చేసి చూసి చెప్పమని. సో ఓకే అంటారు ఇప్పుడు, తర్వాత సాల్ట్ కారం తక్కువైందని అంటూ ఉంటారనమాట. సో యా ఇప్పుడైతే ఇంకా నేను ఇంటి దగ్గర నైబర్స్ ఉంటారు కదా, అందరం కలిసి ఇక్కడ మ్యారేజ్కి అయితే వచ్చాం. అంటే తెలిసిన వాళ్ళ మ్యారేజ్, మన పక్కన అపార్ట్మెంట్ వాళ్ళది. సో వాళ్ళ మ్యారేజ్కి అయితే ఇక్కడ అటెండ్ అయ్యామన్నమాట. సో చాలా హ్యాపీగా అనిపిస్తుంది, నవవధూవరులు కదా. సో అందరూ బ్లెస్సింగ్ చేయండి. ఈ సమ్మర్ వచ్చిందంటే చాలు ఎక్కువ ఫంక్షన్స్ అంటే మ్యారేజెస్, ఇంకా జాతరలు చేసేవాళ్ళు, దేవుడికి చేసేవాళ్ళు, ఈ సమ్మర్లో తిరిగి తిరిగి చాలా స్ట్రెయిన్ అయిపోతూ ఉంటాము. ఎక్కువ శాతం ఫంక్షన్స్ అన్నీ మనకి సమ్మర్లోనే వస్తాయి కదా. సో సమ్మర్ వచ్చిందంటే చాలు ఈ పక్క ఆఫీస్కి హాలిడేస్ పెడుతూ ఉండాలి, అండ్ నెక్స్ట్ ఇక్కడ మేము పని కూడా చేసుకుంటూ అన్నీ చూసుకుంటూ ఉండాలి కదా. సో అటెండ్ అవ్వకపోతే బాగోదని చెప్పేసి సో నేను ఏకాదశి వస్తుంది కదా అని చెప్పేసి గోరింటాకు అయితే పెట్టుకున్నా. చాలా బాగా అనిపించింది కదా. సో ఇంటికి వచ్చిన తర్వాత నాకేం ఫుడ్ అక్కడ ఈ సమ్మర్ కదండి, ఎక్కువ ఫుడ్ తినాలనిపించదు. That colour rice, ఏ ఫంక్షన్కి పోయినా కలర్ రైసు అస్సలు తినాలనిపించదు. సో నేనైతే ఇక్కడ ఇంటికి వచ్చేసి బనానా మిల్క్ షేక్ అయితే చేసుకున్నా. సో కొంచెం ప్రశాంతంగా కూల్ డౌన్ అయిపోతుంది పొట్టయితే. సో ఇది అయిపోయిన తర్వాత ఇంటి పక్కనే సత్యనారాయణ వ్రతం చేస్తుంది. చెప్పాను కదా సమ్మర్ వచ్చిందంటే చాలు బోల్డన్ని ఫంక్షన్స్ అయితే అటెండ్ అవుతూ ఉండాలి. ఇంకా కొన్ని కొన్ని అయితే స్కిప్ చేస్తూ ఉంటాను. సో ఇక్కడైతే బనానా కొంచెం డ్రై ఫ్రూట్స్ అవన్నీ వేసేసి షుగర్ యాడ్ చేసుకోవచ్చు యాడ్ చేసుకోవాలనుకుంటే, లేదంటే డేట్స్ ఉంటాయి కదా, లైన్ డేట్స్ కానీ ఏదైనా, సో అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. ప్రస్తుతానికి నేనైతే షుగర్ యాడ్ చేసుకున్నా, డేట్స్ అయితే యాడ్ చేసుకోవట్లేదు. ఎండకు పోయేసరికి నాకైతే కొంచెం ఏదైనా చల్ల చల్లగా తాగాలనిపిస్తుంది. దట్టు ఈరోజు బయట ఏదైనా తాగాలన్నా కూడా నాకేం అంత పెద్దగా నచ్చట్లేదు. ఎలాగా ఇంటికి వచ్చి ప్రశాంతంగా ఇట్లా చేసుకొని తాగితే హ్యాపీగా అనిపిస్తుంది. సో వచ్చినాక ఇంకా ఈ శారీ అయితే ఎందుకో తెలియదు, ఒక్కసారి శారీ వేసుకున్నా సరే నేను కొంచెం వాటర్లో కానీ షాంపూలో కానీ అట్లా తీసేస్తే నెక్స్ట్ టైం కట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది, బాగుంటుంది కదా అని చెప్పేసి ఓ ఫైవ్ మినిట్స్ కట్టుకున్నా సరే దాన్ని నీట్గా వాష్ చేసేసుకోవాల్సిందే, అట్లే పెట్టడం నాకు ఇష్టం ఉండదు. సో పట్టు శారీస్ ఎక్కువ శాతం డ్రై క్లీనింగ్కి ఇస్తూ ఉంటానండి. కొన్ని కొన్నిసార్లు నేనే చేసుకుంటూ ఉంటాను అనమాట. అంటే ఏం ఎక్కువ ఏం డ్రై క్లీనింగ్ అంటే ఏముండదు, దట్టు నేనేమి ఎక్కువగా మాపను కాబట్టి జస్ట్ ఫంక్షన్కి వేసుకొని పోవడం అట్లా తీసేయడం కాబట్టి షాంపూ వాటర్లో అట్లా వేసేసి మంచిగా ఐరన్ నేనే చేసేసుకుంటా. వీలుండి టైం ఉంటే మటుకు నేనే బట్టలన్నీ ఐరన్ చేసుకుంటా అండి. లేదు అనుకోండి ఇంకా ఐరన్కి ఇచ్చేస్తా, అట్లా అట్లా ఇస్తూ ఉంటా అనమాట. సో నాకైతే ఎక్కువ స్ట్రెయిన్ అయిపోయినట్లుంది. అక్కడ చేసింది ఏం లేదు, ఎండకు పోయొచ్చాం కదా, కొంచెం ఎట్లో ఒక నాప్ తీసుకుంటే బాగుండు అన్న ఫీలింగ్ ఉందన్నమాట. సో మంచిగా ఒక నాప్, ఒక వన్ అవర్ నాప్ తీసుకొని ఈవినింగ్ అయితే ఇంకా దోశ బ్యాటర్కి ప్రిపేర్ చేస్తున్నా. సో నెక్స్ట్ డే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఏం చేయాలో తెలీదు. అప్పటికప్పుడు ఫైవ్ ఓ క్లాక్కి నేను ఇంకా నా అసలు పడుకున్నాను, నాకు నిద్ర అట్లా ముంచుకొచ్చేసింది అనమాట. సో ఇంకా పడుకున్నాను. మార్నింగ్ లేస్తే ఏం బ్రేక్ఫాస్ట్ చేయాలి అంతేనండి, ముందు రోజే ఆలోచిస్తూ ఉంటాను నెక్స్ట్ డే ఏం చేయాలి ఏమి అని చెప్పేసి. సో అందుకే ఎక్కువ ఆలోచించకుండా బ్రేక్ఫాస్ట్లోకి దోశ పెట్టేస్తే తినేవాళ్ళు తింటారు, లేదంటే లేదని చెప్పేసి అప్పటికప్పుడు నానబెట్టేసి మిక్సీ పట్టేసాను అనమాట. ఇప్పుడు గాలి టైం కాబట్టి ఈవినింగ్ టైము గాలులు ఎక్కువ వస్తుంటాయి, ఈదురు గాలులు అట్లా వస్తుంటాయి కాబట్టి కరెంటు త్వరగా పోతుంది. ఇంకా ఇన్వర్టర్ అంటారా, మేము మిక్సీకి అయితే వేయించలేదు, జస్ట్ ఫ్యాన్స్కి లైట్కి మటుకే వేయించామన్నమాట. ఇంకా అందుకే మిక్సీ ముందు పట్టేస్తే ఒక పని అయిపోతుంది, తర్వాత కావాలంటే తర్వాత పని తర్వాత చూసుకోవచ్చు అని చెప్పేసి. సో ఇంకా మిక్సీ పట్టేసి ఈవినింగ్ పూజ కూడా కంప్లీట్ చేసేసుకొని టెంపుల్కి వెళ్దాం అనుకున్నా యాక్చువల్లీ ఈరోజు. సో అది కూడా ఓపిక లేదండి. సో ఇప్పుడైతే ఇంక ఇది మిక్సీ పట్టేసిన తర్వాత పనిలో పని ఈరోజు నైట్ డిన్నర్లోకి గారెలు అయితే వేస్తున్నా. మొన్న మనం మినప్పప్పు ఇసిరాం కదా, అవి ఇంకా ఎక్కువ రోజులు పెట్టడం బాగుండదు, పురుగు పట్టేస్తుంది. ఎప్పటికప్పుడు వాడేస్తే బాగుంటుంది. అవి ఎట్లా అంటే మనము నీట్గా నానబెట్టి బాగా పొట్టు తీసేయచ్చు. సో అది నేను వీడియో షూట్ చేశాను అనుకున్నాను, బట్ అది స్కిప్ అయిపోయిందండి, ఆన్ చేయలేదన్నమాట. నేను ఫస్ట్ మర్చిపోయాను నేను. సో అది ఇంకా నైట్కి అయితే ఇంకా మంచిగా అది రఫ్ చేసేస్తే మనకి నార్మల్ ఉద్దిపప్పు ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది, బాగుంటుంది. కాకపోతే అప్పటికప్పుడు చేసుకొని వేసేసుకోవాలి అంతే. సో దాన్ని సున్నుండలు కూడా చేద్దామని అనుకుంటున్నా, వీలుతో వీలు పడట్లేదు. పోనీ చేస్తే పిల్లలు ఏమన్నా తింటారా లేదా అంటే మటుకు తింటారో లేదో కూడా ఐడియా లేదు. సో ఒక టెన్ ఫిఫ్టీన్ అట్లా చేసి పెట్టేస్తే పిల్లల కోసం మంచి బలం కదా ఉద్దిపప్పు, ఏమంటారు సున్నుండలు బెల్లంతో చేస్తే చాలా బాగుంటుంది, మంచి ప్రోటీన్ ఫుడ్ కూడా. సో అది కూడా వీలు చూసుకొని చేయడానికి ట్రై చేస్తాను అనమాట. సో అదండి ఏకాదశి రోజు మా చిన్న వ్లాగ్ అయితే నేను మీతో షేర్ చేసుకున్నా. హోప్ నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Until then.